23వ అధ్యాయము. వనచరులతో. ఒక యోధుని పతనాన్నైనా ఒక పెట్ట కూలిపోవటాన్నైనా సమదృష్టితో చూడగలిగిన వానికి ఎక్కువ తక్కువలు లేవు, అధికులు అధములు లేరు అంటారు పోప్. అన్నింటినీ ఒకే విధంగా ప్రేమించగలిగిన వాడే ఉత్తమ ఆరాధకుడు అంటారు కాల్రిడ్జ్. అన్ని జంతువులను, వాటిలో ముఖ్యంగా ఆశ్రమంలో ఉన్న జంతువులను మహర్షి ఆదరించే తీరు చూసిన వారెవరికైనా ఆయన విశిష్టత తెలుస్తుంది. హాల్లో కూర్చుండి కిటికీలో నుంచి చూస్తూ, లక్ష్మి వచ్చింది, ఆమెకి అన్నం పెట్టండి అనేవారు. ఆ వచ్చేది ఏ ఆడపిల్లో అని, ఆ పిల్లకి భోజనం పెట్టాలని కాబోలు అని కొత్తగా ఆశ్రమానికి వచ్చిన వారు భావిస్తారు. కానీ లక్ష్మి అన్న పేరు గల ఆవు హాలులో ప్రవేశిస్తుంది. ఒక్కోసారి మహర్షి కుర్రవాళ్లకి అన్నం పెట్టారా అని అడుగుతూ ఉంటారు. ఆశ్రమంలో పెరిగే పిల్లలని గాని, ఆశ్రమాన్ని చూడటానికి వచ్చిన కుర్రవాళ్ళని గాని మనం అనుకోవచ్చు. కానీ ఈల వేయగానే రెండు కుక్కలు లోపలికొస్తాయి. అన్నం పెట్టిన పళ్ళాలని వాటి ముందు ఉంచుతారు. ఒకటైన రోజ్ అనే కుక్కను చూపుతూ ఆమెకు నీళ్లు కావాలి అంటారు. ఇక వేరొక పిల్లకూనను చూసి, వచ్చి ఇక్కడ కూర్చో, నీకు పళ్ళెం వస్తుంది, కాస్త ఆగు అంటారు. మహర్షిని చూస్తూ రోజులు, నెలలు, సంవత్సరాలు గడపవచ్చు. కానీ ఎప్పుడూ వారు జంతువులను మానవుల కన్నా తక్కువ జీవులుగా భావించినట్లు కానరాదు. ఏ జంతువును ఆయన ఒక జడ పదార్థాన్ని అన్నట్లు అది అనరు. మహర్షి ఆశ్రమంలోని జంతువులను గాని బయట జంతువులను గాని ఆదరించే తీరుకి కీలకం త్వరలోనే తెలిసిపోతుంది. వారి దృక్పథం రెండు విధాలు. ఒకటి, మానవతలం నుండి ఈ జంతువుల పూర్వపు ఉనికి ఎక్కడో ఉండేదని, వాటి పూర్వపు దేహాలను, బహుశా మానవ దేహాలను విడిచి తమ సాంగత్యాన్ని వెతుక్కుంటూ కర్మఫలాన్ని అనుభవిద్దామని వచ్చి ఉంటాయని. రెండవది, వారి దృష్టి కేవలం ఈ తలానికే పరిమితం కాదు, ఏ ఆధ్యాత్మిక శిఖరాలను అందుకుంటుందది. అప్పట్లో మానవుడు జంతువు అభేదం, వారి దృష్టిలో రెండూ ఈశ్వరుడే. అంతా ఒకటే, రూపం ఏదైనా అంతా శక్తి. అది అవిభాజ్యము, అవిశ్రాంతము, అది సర్వవ్యాప్తము. మానవుని మృగాన్ని ఏకసూత్రబద్ధం చేస్తుందది.
కుక్కలు. మహర్షి కొండపైకి వెళ్ళినప్పటి నుండి వారికి కుక్కలు ఎప్పుడు తోడుగా ఉండేవి. అవి ఆశ్రమ జీవనంలో పాలు పంచుకునేవి. తమ పుట్టుపూర్వోత్తరాలు తెలిసినట్లే ఆ కుక్కల పుట్టుపూర్వోత్తరాలు కూడా మహర్షికి బాగా తెలుసు. నీల, జాన్, కమల అనే కుక్కకు పిల్లలు. రోజ్ ఈ మిగిలిన కుక్క పిల్లలు కమల మనుమరాండ్రు అంటూ కొత్తగా ఆశ్రమానికి వచ్చిన వారికి చెప్పేవారు. కమల జబ్బుతో పడి ఉన్నప్పుడు ఆ కుక్క పిల్లల్ని ఉద్దేశించి, పోయి మీ అమ్మమ్మను చూసిరండి, మిమ్మల్ని కొన్నాళ్లలో విడిచిపోతుంది సుమా అన్నారు. ఆశ్రమంలో పుట్టిన కుక్కల పరంపర వారికి బాగా తెలుసు. ఒకే పేరుని తరాల వెంబడి పెట్టేవారు. మొదటిది, రెండవది, మూడవది అంటూ అంకెలు చేర్చేవారు పేర్లకు. అంటే మొదట జాన్ 1, తర్వాత జాన్ 2, తర్వాత జాన్ 3, ఇలా ఉండేది వరుస. ఈ పుస్తకం ఉద్దేశం మహర్షి జీవిత చరిత్రని వివరించటం, ఆ కుక్కల జీవిత చరిత్ర కాదు. అయినా ఆశ్రమంలోని కుక్కలకు సంబంధించిన కొన్ని వివరాలు ఇక్కడ చెప్పుకుందాం. వీటి వల్ల ఈ మిత్రుల, భక్తుల పట్ల వారి వైఖరి స్పష్టమవుతుంది. ఈ జంతువులకి కూడా నైతిక ప్రయోజనము, ఆధ్యాత్మిక ప్రగతికి సామర్థ్యము ఉంటాయా అంటూ ఈ జంతువులని మిత్రులు, భక్తులు అనటాన్ని హేళన చేయనక్కర్లేదు. వాటి గురించి మహర్షి చెప్పిన మాటలు వింటే ఈ అపోహ పోతుంది. ఈ గ్రంథకర్తకి వారు చెప్పిన మాటలు ఇక్కడ మళ్ళీ చెప్పుకుందాం. చిన్న కరుప్పన్ బాగా నల్లగా ఉండేవాడు. అందుకనే ఆ పేరు కూడా. అతనికి గొప్ప నైతిక విలువలు ఉండేవి. మేము విరూపాక్ష గుహలో ఉండగా మాకు కొంత దూరంలో ఒక నల్లని ఆకారం వెళ్తూ ఉండడం కనపడేది. ఒక్కోసారి పొదలపైన ఒక ముఖం కనపడేది. దీనిని బట్టి ఆ కుక్క వైరాగ్యం ఎంత గట్టిదో తెలిసేది. ఎవ్వరితోనూ పొత్తు లేక ఒంటరిగా ఉండాలి అన్నట్లు కనబడేది. ఆ జీవి స్వాతంత్ర్య పిపాసని, వైరాగ్యాన్ని మేము ఆదరించి అవసరమైన ఆహారాన్ని తనకి అందుబాటులో ఉండేటట్లు విడిచేవాళ్ళం. ఒకనాడు మేము కొండనెక్కుతుండగా కరుప్పన్ ఎగిరి వచ్చి తోకనాడిస్తూ సంతోషంగా నా చుట్టూ తిరిగింది. మేమంతమంది ఉండగా నా దగ్గరికి ఎందుకు వచ్చిందో చెప్పలేం. అప్పటి నుండి మాతో పాటే ఆశ్రమంలో ఉండిపోయింది. ఎంతో తెలివిగలది, సేవాభావం కలది, ఉన్నతమైన బుద్ధి కలది. మునుపటి రోజుల ఒంటరితనాన్ని పూర్తిగా విడిచి ఎంతో ఆప్యాయతని కనబరిచేది. సోదరభావం ఆ కుక్క యొక్క స్వభావం.
ఆశ్రమానికి వచ్చే వాళ్లతో, ఆశ్రమంలో స్థిరంగా ఉండే వాళ్లతో ఎంతో చనువుగా ఉండేది. కొందరికి మాత్రం ఆ కుక్క పొడగిట్టేది కాదు. అయినా విడిచిపెట్టేది కాదు. కానీ ఎవరైనా కసిరితే ఆ ఆజ్ఞకి బద్ధమై సన్యాసి వలె దూరంగా పారిపోయేది. ఒకసారి బిల్వవృక్షం నీడన జపం చేసుకుంటున్న శ్రోత్రియ బ్రాహ్మణుని సమీపించింది. కుక్కలంటే అశౌచమని ఆయన వాటికి చాలా దూరంగా ఉండేవాడు. అయినా చిన్న కరుప్పన్ ఆయన చెంత చేరాలని ప్రయత్నించింది. ఆ బ్రాహ్మణుని భావాలెరిగిన ఆశ్రమవాసి ఒకరు కుక్కను కర్రతో కొట్టి తరిమివేశారు. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఎవరైనా తనని చిన్నబుచ్చితే ఆ ప్రాంతానికి మళ్ళీ వెళ్ళేది కాదు. అంత సున్నితమైనది అది. నిజానికి ఆ ఆశ్రమవాసి ఈ తప్పుని రెండవసారి చేశాడు. అంతకు పూర్వమే అతనిని ఎవరో హెచ్చరించారు. అతనికి ఆ కుక్క సున్నిత బుద్ధి ముఖ్యమని తోచలేదు. ఆశ్రమవాసులందరికీ ఇదివరకే ఒక హెచ్చరిక ఇవ్వబడింది. పూర్వం ఒకనాడు పళనిస్వామి చిన్న కరుప్పంతో కఠినంగా మాట్లాడినప్పుడు రాత్రివేళ బయట వాన పడుతున్నా లెక్క చేయకుండా ఆ కుక్క ఆశ్రమానికి దూరంగా ఎక్కడో బొగ్గుల బస్తాపై వెళ్ళి పరుంది. మర్నాడు పిలిస్తే గాని తిరిగి రాలేదు. మరొక కుక్క పిల్లకి సంబంధించిన హెచ్చరిక కూడా వెలువడింది. విరూపాక్ష గుహలో మాతో పాటు ఉండే కుక్కపిల్లని పళనిస్వామి ఒకసారి కోప్పడ్డాడు. వెంటనే ఆ కుక్కపిల్ల శంఖతీర్థ తటాకం వైపు పారిపోయింది. కొన్నాళ్ల తర్వాత ఆ తటాకంపై ఆ కుక్కపిల్ల మృతదేహం తేలుతూ కనబడింది. పళనిస్వామికి ఇతర ఆశ్రమవాసులకు ఈ విషయం తెలియజెప్పారు. కుక్కలకి కూడా కొంత తెలివితేటలు, నియమాలు ఉంటాయని, కుక్కల పట్ల మోటుగా ప్రవర్తించకూడదు అని. ఆ దేహాలలో ఏ ఆత్మలు తలదాచుకున్నాయో మనకి తెలియదు. ఏ కర్మశేషాన్ని పూర్తి చేసుకోవటానికి అవి మన సహచర్యాన్ని కోరుతున్నాయో కూడా మనకి తెలియదు. కుక్కలకి మహర్షికి గల సంబంధం గురించి ఒక చిన్న చరిత్రనే రాయవచ్చు. కానీ స్థలాభావం వల్ల మరికొన్ని నిదర్శనాలనే ఇవ్వగలం. ఆశ్రమంలో ఎన్నో తెలివిగల కుక్కలుండేవి. ఆశ్రమానికి కొత్తగా వచ్చిన వారికి మార్గదర్శకులుగా కూడా ఉండేవి. సెగప్పన్, కమల తదితరులు సందర్శకులకు కొండ చుట్టూ దారి చూపగలిగేవి. కమల, ఈయనని కొండ చుట్టూ తీసుకువెళ్ళు అని మహర్షి అనటమే చాలు. ఆ ఆగంతకుని కొండ చుట్టూ ఉన్న విగ్రహాల వద్దకి, తటాకాల వద్దకి, గుహల వద్దకి తీసుకుపోయి తిరిగి తీసుకొచ్చేది. జాన్కి ఎంతో విధేయతతో పాటు తెలివితేటలు, సున్నితత్వము ఉండేవి. ఒకసారి మహర్షి మరికొందరు విరూపాక్ష గుహ వద్ద నుండి బయలుదేరి గిరి ప్రదక్షిణ చేద్దామని బయలుదేరారు. వాళ్ళు కొండ మీదుగా అడవిలో కొంతవరకు వెళ్దాం అనుకున్నారు. బయలుదేరబోతూ మహర్షి జాన్తో, మేము ప్రదక్షిణకై బయలుదేరుతున్నాం, నీవు ఊళ్ళోకి వెళ్ళు అన్నారు.
వాళ్ళు దక్షిణం వైపు కొండ మీదుగా వెళ్తూ జాన్ ఊళ్ళోకి వెళ్ళడం గమనించారు. అంటే ఆజ్ఞానుసారం తూర్పు వైపు వెళ్తోందన్నమాట. కొంత దూరం వెళ్ళాక కనుమరుగైంది. మరికొంత దూరం వాళ్ళు వెళ్ళిన తరువాత జాన్ బాటలో ప్రత్యక్షమైంది. అంటే కొండ దిగి వెళ్ళి వచ్చిందన్నమాట. అప్పుడు మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపో, మాతో రావద్దు అన్నారు. మహర్షి ఆజ్ఞానుసారం అయిష్టంగానే విధేయమై కుక్క వెళ్ళిపోయింది. ఈ విధేయత ఒక్కటే ఆ కుక్క సుగుణం కాదు. ఆ కుక్క ఒక తపస్వి కూడాను. శాంతిని ప్రశాంతిని కోరుకునేదెప్పుడు. ప్రొద్దుటి వేళ ఒక నాట్యకత్తె ఇంట్లో దేవునికి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని తీసుకునేది. ఆ తరువాత కొండ మీద ఉండే గుడికి పూజారితో పాటు వెళ్ళి ఆయనని అక్కడ విడిచి ఇంకా కొండపైకి వెళ్ళి విరూపాక్ష గుహకి వచ్చి మహర్షిని దర్శించుకొని ఆ ప్రక్కనే ఉన్న గుహకి పోయి నిశ్చలంగా మౌనంగా కూర్చునేది. మిగిలిన కుక్కలతో చేరేది కాదు. వారి కలహాలలో జోక్యం కలగజేసుకునేది కాదు. 9, 9:30 నడుమ కొండ మీద గల గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదాన్ని తీసుకొని తిరిగి తన గుహకి వచ్చేది. ఆశ్రమంలో ఏం పెడితే దానిని తీసుకునేది. ఇతర వేళలో ఏమీ తినేది కాదు. ఆడకుక్కల వెంట పడేది కాదు. సాయంత్రపు వేళ తిరిగి ఆ నాట్యకత్తె ఇంటికి ఆహారానికై వెళ్ళేది. ఆ తరువాత పూజారితో పాటు మఠంలో పరుండేది. ఒక సాత్విక విరాగి వలె జీవిస్తూ భగవంతుని సన్నిధిలో తన ఆఖరి దినాలను గడపటానికి ప్రయత్నించేది. ఒకసారి ఒక చిరుతపులి ఆ కుక్కపై పడి మెడ మీద దెబ్బ కొట్టింది. ఆ కుక్క అరుపు కొండ మీద గుడి వరకు వినిపిడింది. పూజారి వేసిన కేకలకు చిరుతపులి ఆ కుక్కను విడిచి పారిపోయింది. ఆ విధంగా చిరుతపులి నోట్లో నుంచి బయటపడ్డా ఆ తరువాత 1905 నుండి 1906 నడుమ మృత్యువాతన పడింది. ఊళ్ళో ప్లేగు వ్యాధి రావటం వల్ల అందరూ తమ ఇళ్లను విడిచి వెళ్ళిపోయినప్పుడు. అన్ని జంతువులను తోటి యోగులులాగానే పరిగణించేవారు మహర్షి. ఆ జంతువులన్నీ తమ కర్మశేషాన్ని తన సన్నిధానంలో క్షయమొనర్చుకోవటానికి వచ్చాయని అనుకునేవారు. వాటితో మాట్లాడేవారు. చిన్న చిన్న ఆదేశాలను ఇచ్చేవారు. అవి అర్థం చేసుకొని ఆ ప్రకారం నడుచుకునేవి. వాటి ఆలన పాలన, వాటి పరిశుభ్రత, సౌకర్యము, పడక ఇత్యాది వాటిని శ్రద్ధగా చూసుకునేవారు. వాటిని పిల్లలు అనేవారు. పిల్లలకు మొదట పెట్టినట్లే ఈ జంతువులకు కూడా ఆహారం పెట్టేవారు. ఆ తరువాత ఆశ్రమం బయటనున్న బిచ్చగాళ్లకు, ఆ తరువాతే మహర్షి వారి అతిథులు మిగిలిన దానిని తినేవారు. కాఫీ అయినా, రొట్టె అయినా, పిండి వంటలైనా మొదట ఈ పిల్లలకు ఇవ్వవలసిందే.
మహర్షి శ్రద్ధ కుక్కలకి కోతులకి మాత్రమే పరిమితం కాదు. మహర్షి అవివాహితులు, వారికి బిడ్డలు లేరు. కానీ భగవంతుడు ఈ పిల్లలను అనుగ్రహించాడు. అందువల్ల పెద్ద తేడా ఏమీ రాలేదు. కమల చిన్నతనంలో స్కందాశ్రమానికి మొదటగా వచ్చినప్పుడు ప్రతి ఏడు పిల్లలను కంటూనే ఉండేది. ఆశ్రమానికి ఎందుకు వచ్చిన బెడద అంటూ కొందరు తరిమివేయబోయారు. కమల ఈ నిర్లక్ష్యాన్ని కొన్నాళ్లు భరించింది. ఆశ్రమాన్ని వీడలేదు. ఆశ్రమానికి గత్యంతరం లేకపోయింది. కమల అక్కడే పెరిగింది. దాని సంసారం ఆశ్రమానికి ఒక పెద్ద భారం అయింది. మహర్షి మాత్రం తమ సమబుద్ధిని వీడలేదు. మనిషిని పశువుని ఒకే విధంగా చూడడం మానలేదు. కమలకి మొదట కాన్పు అయినప్పుడు దానికి స్నానం చేయించి పసుపు పూసి నుదుట కుంకుమ బొట్టు పెట్టి ఆశ్రమంలో ఒక పరిశుద్ధమైన ప్రదేశాన్ని దానికి దాని పిల్లలకి 10 రోజుల పాటు ఏర్పాటు చేశారు. 10వ రోజున శుద్ధి చేయించి దానికి స్నానం చేయించటమే కాక పాయసంతో పిండి వంటలతో అందరికీ విందు ఏర్పాటు చేశారు. తమ తల్లిగారి చివరి ఘడియలలో వలనే ఈ జంతువుల చివరి ఘడియలలో మహర్షి వాటి చెంతనే ఉండేవారు. అవి కన్ను మూయగానే ఆశ్రమంలో గాని సమీప ప్రదేశంలో గాని ఖననం చేయించేవారు. వాటికి సమాధులు కట్టించేవారు. ఇతర ఆశ్రమవాసులకు జరిపించినట్లే. ఆశ్రమంలో తమ సహచరులైన కుక్కలతో మహర్షి ఎలా వ్యవహరించేవారో వివరించాలంటే ఒక పెద్ద పుస్తకం వ్రాయాలి. ప్రస్తుతం ఈ కొద్దిపాటి వివరాలతోనే మనం తృప్తి పడాలి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః అని చెప్పబడుతోంది భగవద్గీత 5వ అధ్యాయం 18వ శ్లోకంలో. అంటే విద్యా వినయములతో కూడిన బ్రాహ్మణునిలో, గోవులో, ఏనుగులో, కుక్కలో, కుక్క మాంసాన్ని తినేవానిలో పండితులు సమానత్వాన్నే చూస్తారు. ఈ విధంగా మహర్షి వంటి వారు నడుచుకుంటారు. ఆశ్రమంలో మహాపండితులు, కుక్కలు ఒకే విధంగా మహర్షి పాదాల చెంత కూర్చునేవారు. వాళ్ళందరికీ ఏ విధమైన వ్యత్యాసాలు లేకుండా ఒకే విధమైన ఆహారము, వసతి లభించేవి. ఆవులు. ఇక ఇతర జంతువులను మహర్షి ఎలా చూసేవారో తెలుసుకుందాం. పాలితీర్థ ఆశ్రమంలో ఒక ఆవు ఉండేది. చిరతపులుల బారి నుండి దానిని అతి జాగ్రత్తగా కాపాడవలసి వచ్చేది. దాని దూడలలో ఒకటి లక్ష్మి.
లక్ష్మి లేగదూడగా ఉన్న రోజులలో ఆ దూడను, తల్లిని సంరక్షణకై ఊళ్ళో ఎవరికో ఇవ్వవలసి వచ్చింది. 2 ఏళ్ల క్రితం ఒక పండుగ దినాన ఆ రెండింటినీ ఆశ్రమానికి తిరిగి తీసుకువచ్చారు. అప్పటి నుండి లక్ష్మి ఆశ్రమంలోని గ్రాసాన్నంతా మేసేది. అంతటితో తృప్తిపడేది కాదు. భోజన పలహారాల వేళలు లక్ష్మికి బాగా తెలుసు. సరిగ్గా ఆ సమయాలకు హాల్లోకి వచ్చి మహర్షి దగ్గర తల వాల్చి నిలబడేది. మహర్షి దానిని నిమిరి దానికి భోజనం పెట్టమని వంటింట్లో వారికి కేక వేసి చెప్పేవారు. ఒక్కోసారి ఎవరైనా తెచ్చిన అరటిపళ్ల గుత్తిని తానే తీసుకునేది. అలాగే పేడ వేసి హాలుని పాడు చేసేది. ఏ భక్తుడైనా దానిని అదుపులో పెట్టాలని ప్రయత్నిస్తే మహర్షి లక్ష్మి తరపున జోక్యం చేసుకునేవారు. కూరగాయల మడిని తొక్కుతూ వెళ్ళినప్పుడు ఎవరైనా లక్ష్మిని కేకలు వేయబోతే వారు వారించేవారు. మీ పెరడుకి మీరు కంచి వేసుకోండి, తప్పు ఇక్కడ ఉంది, లక్ష్మిలో కాదు అనేవారు. పండుగ రోజులలో లక్ష్మికి స్నానం చేయించి ముఖాన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేవారు. మెడలో పూలదండ వేసేవారు. ఊళ్ళోకి వెళ్లే ముందు ప్రతి సాయంత్రము లక్ష్మి మహర్షి వద్ద సెలవు తీసుకునేది. ఏదో కానుకను అందుకునేది. ఆశ్రమానికి శకుంతల అయింది. ఆశ్రమంలోని వారికి ఆ గోవు చరిత్రను మహర్షి చెప్తుండేవారు. పూర్వం ఆకుకూరలు తెచ్చి ఇచ్చే అవ్వే లక్ష్మిగా మళ్లీ పుట్టిందని భక్తులు అంటుంటారని సాభిప్రాయంగా చెప్పేవారు. 1900లో మహర్షి కొండపైకి వెళ్ళిన రోజులలో ఆకుకూరలను, పనికి వచ్చే ఇతర ఆకులను ప్రోగు చేసి ఇతరత్రా బిచ్చమెత్తుకునే ఒక ముసలి అవ్వ ఉండేది. ఆమె కొండపై గుడిలో ఒక మూల ఉంటూ ఈ ఆకుకూరలను వండుకునేది. తాను వండుకున్న పదార్థాలలో అధిక భాగం మహర్షికి ఇస్తూ, కొంచెం ఆకుకూరలు వండి తెచ్చాను, తీసుకో అనేది. తగినంత ఇచ్చేది. మహర్షి తీసుకునేవారు. ఆమె ఇంటికి వెళ్ళి కూరగాయలను తరగటం వంటి పనులలో ఆమెకు సహాయపడేవారు. ఆ ముదుసలి వారిని తల్లి వలె ప్రేమించేది. కొన్నేళ్ల క్రితం ఆమె కన్నుమూసింది. ఆమె దేహాన్ని ఆశ్రమ సమీపాన్నే ఖననం చేశారు. ఆ మట్టి బెడ్డలేనా ఆ స్మృతి చిహ్నాలిప్పుడు? కానే కాదు. ఉత్కృష్టమైన ఆమె ప్రేమ చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆమెలోని దివ్యత్వం మహర్షిలోని ప్రేమ వాహినిని పటిష్టం చేసిందేమో. ఆ ప్రేమ వాహినినే ఆశ్రయించి ఇప్పుడు అసంఖ్యాకులు లబ్ధి పొందుతుంటారు కదా. ఈ అసంఖ్యాకులలో లక్ష్మి ఒకరు. తన స్వామి అంటే లక్ష్మికి ప్రేమ, స్వామికి అంతే. దివ్యమైన ఈ ప్రేమే ఆ ఆకుకూరల అవ్వని లక్ష్మిని ఏకసూత్రబద్ధం చేయటం లేదా?
కోతులు. 1900లో మహర్షి కొండపైకి వెళ్ళినప్పటి నుండి 1922లో కొండ దిగువన ఉన్న ఆశ్రమానికి తరలి వెళ్లే వరకు కోతులతో సన్నిహితంగా ఉండేవారు. కోతుల అరుపులని, నడవడిని వారు అర్థం చేసుకునేవారు. వాటి చరిత్రలను గమనించేవారు. వాటిని అధ్యయనం చేసి వాటికి కూడా కొన్ని నీతులు, పాలనకు సంబంధించిన నియమాలు ఉన్నాయని గ్రహించారు. ఈ నియమాల ప్రకారం అవి ఒక దళం నుండి మరొక దళానికి కయ్యానికి ముందుగాని సంధికి ముందుగాని దూతలను పంపేవని, వాటికి కూడా మనుష్యుల వలెనే ఎన్నో ఇతర అనుభూతులు, సూత్రాలు ఉన్నాయి అనేవారు. వాటి గంతులను, ఈతలను, ఇతర ఆటలను గమనించేవారు. కోతుల దళాలలో ఒక దళం అధిపతిని చిన్నతనం నుండి సాకారు. ఈ దళాధిపతి పేరు నొండి, అంటే కుంటి. జంతుజాలం అంటే వారికి గల ప్రగాఢమైన సానుభూతి వల్ల వాటి అనుభూతులను, ఏడుపులను, ఉద్దేశాలను పూర్తిగా అర్థం చేసుకోగలిగేవారు. కోతులు కూడా వారిని తమలో ఒకనిగానే భావిస్తాయి అనేవారు. సాధారణంగా మానవుల ప్రాపకం ఉన్న ఏ కోతినైనా మిగిలినవి వెలివేస్తాయి. కానీ ఈ ఆశ్రమం విషయంలో అవి అలా చేయలేదు. వాటిలో వాటికి తగువులు, కలహాలు వచ్చినప్పుడు రెండు జట్లు నా వద్దకు వచ్చేవి. నేను వాటిని శాంతపరిచి పోట్లాటని ఆపేవాడిని. ఒక చిన్న కోతిని మరొక పెద్ద కోతి కరిచింది. ఆశ్రమం వద్ద విడిచింది. చిన్న కోతి విరూపాక్ష గుహ వద్దనున్న ఆశ్రమానికి కుంటుకుంటూ వచ్చింది. అందువల్లనే దాని పేరు నొండి అంటే కుంటి అని పెట్టాం. కొన్నాళ్ల తర్వాత దాని దళం వచ్చి ఆ కోతి మనుష్యులచే ఆశ్రమంలో కాపాడబడిందని చూసినా తమ వెంట తీసుకుపోయాయి. ఆ తరువాత ఆ గుంపు అంతా ఆశ్రమానికి వచ్చి అందిన వాటిని తీసుకుపోయేవి. కుంటిది మాత్రం నా ఒళ్ళో కూర్చునేది. నొండికి ఎంతో పరిశుభ్రత. పళ్ళెంలో అన్నం పెట్టి ఇస్తే ఒక్క మెతుకు కూడా క్రింద పడకుండా చూసుకునేది. ఒకవేళ మెతుకు పడినా ముందు దానిని తీసుకుని తిని పళ్ళెంలో మిగిలిన అన్నాన్ని తినేది. అది అతి సున్నితం కూడాను. ఒక రోజున అన్నాన్ని పారవేస్తే నేను కోప్పడ్డాను. వెంటనే అది నా కంటి మీద ఒక దెబ్బ వేసింది. నాకు గాయం తగిలింది కూడాను. అందుకు శిక్షగా కొన్నాళ్ల పాటు నా దగ్గరకు చేరనీయలేదు. కానీ బ్రతిమాలి దానికి ఆనందమయమైన స్థానాన్ని మళ్ళీ సంపాదించుకున్నది. అంతకుముందు ఒకసారి దానికి ఇవ్వవలసిన వేడి పాల గిన్నెను నేను చల్లార్చటానికి నోటి వద్దకు తీసుకోగా కంటి మీద కొట్టింది. కానీ గాయమేమీ కాకపోవటం వలన అది వెనువెంటనే నా ఒళ్ళో కూర్చుని క్షమాభిక్ష వేడటం వల్ల తప్పిదాన్ని మన్నించాను.
కుక్కలను ఎలా చూసేవారో మహర్షి కోతులను కూడా అలాగే చూసేవారు. అందువల్ల ఆ వివరాలను ఇవ్వనక్కర్లేదు. మిగిలిన జంతువుల గురించి ముచ్చటించే ముందు రెండు ఉదంతాలను మాత్రం చెప్పుకుందాం. రాజా అన్న దళాధిపతి తన దళంలో తన తరువాత నాయకులు కాబోయే ఇద్దరిని బహిష్కరించింది. కానీ పెద్దదైపోయిన రాజాను ఆశ్రమం వద్ద విడిచి మిగిలిన కోతులు ఊళ్ళోకి వెళ్ళిపోయాయి. తెల్లవారిన తరువాత ఆశ్రమవాసులకి ఆఖరి క్షణాలలో ఆ కోతి ఉన్నట్లు తెలియవచ్చింది. మహర్షి కూడా ఆ కోతి పరిస్థితిని గమనించారు. రాజా చనిపోగానే అంతకు పూర్వం గుంపు నుండి బహిష్కరింపబడ్డ రెండు కోతులు వచ్చి ప్రక్కనే ఒక చెట్టు మీద కూర్చున్నాయి. రాజా చనిపోయే ముందు మహర్షి దానికి ఆసరాగా నిలబడ్డారు. కొంచెం కదలగానే రాజా స్వభావ సిద్ధంగానే వారిని కరిచింది. మహర్షి నవ్వుతూ ఆ గాయాన్ని చూపించారు. నాకటువంటి ఘాట్లు వానరరాజుల పుణ్యమా అని నాలుగున్నాయి అన్నారు. రాజా చనిపోతూ వింతగా మూలిగింది. ఆ మూలుగు వినగానే చెట్టు మీదున్న ఆ రెండు కోతులు దుఃఖంతో బాధతో గెంతాయి. ప్రాణం పోయిన రాజాకి ఏ సన్యాసికో చేసినట్లు మహర్షి అంత్యక్రియలు జరిపించారు. ఆ దేహానికి పాలతో నీళ్లతో స్నానం చేయించి ఒంటి నిండా విభూతి పూయించారు. ముఖం మినహా మిగిలిన దేహాన్నంతా బట్టతో కప్పారు. సన్యాసులకు చేసినట్లు ఎదురుగా కర్పూర దీపం వెలిగించారు. ఆ వెలుగులో రాజా ముఖం కూడా సన్యాసి ముఖం వలెనే కనిపించింది. ఆ ప్రక్కనే ఖననం చేయించారు. ఆ పైన ఒక రాతి ఫలకాన్ని కప్పివేశారు. దీని ఉద్దేశం ఆ అవశేషాలకి ఏ అపచారము జరగకూడదు అని. నైతికంగా మిగిలిన జంతువులతో పోలిస్తే కోతులది అధమ స్థానమే. సాధారణంగా కుక్కలు విశ్వాసపాత్రంగా ఉంటాయి. నిజాయితీగా, ఆత్మ సంయమనంతో, కృతజ్ఞతతో మసలుతాయి. కోతులకు ఇటువంటి సద్గుణాలు తక్కువ. మహర్షి మాత్రం వాటికి గల కృతజ్ఞతా భావాన్ని సూచించటానికి వానర జాతికి సంబంధించిన సంఘటన ఒకటి చెప్తారు. 20 సంవత్సరాల క్రితం ఒకనాడు మిట్ట మధ్యాహ్న వేళలో ఎండ ఎంతో తీవ్రంగా ఉన్నా వారు కొందరు అనుచరులతో కలిసి గిరి ప్రదక్షిణకై విరూపాక్ష గుహ నుండి బయలుదేరారు. మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో అలసిపోయి పచ్చయమ్మన్ కోవెల ప్రాంతంలో నడుస్తున్నారు. వారిని చూసిన ఒక కోతిమూక ఆ ప్రక్కనే ఉన్న ఒక ఫల వృక్షాన్ని కుదిపి పళ్ళు నేల మీద రాలేటట్లు చేశాయి. ఈ కోతిమూక అంతకు పూర్వం ఆశ్రమం వద్ద మహర్షి ఆతిథ్యాన్ని స్వీకరించాయి. ఆయనకి ప్రత్యుపకారం ఈ విధంగా చేశాయి. ఆ పళ్లను మహర్షి బృందం ఎంతో సంతోషంతో ఆరగించింది.
కాకులు, ఉడతలు. మహర్షికి గల కారుణ్యానికి కాకులు, ఉడతలు కూడా స్పందించాయి. అవి తమ పిల్లలతో వచ్చి మహర్షి చేతుల నుండి ఆహారాన్ని తీసుకొని పిల్లలకు పెట్టేవి. ఒకసారి ఒక పాము కూడా అటువంటి చనువునే చూపింది. వారు గుహలో ఉండగా అనేక పాములు వారి సహవాసులు. మనం వాటి నివాసానికి వచ్చాము కాబట్టి వాటికి ఇబ్బంది కలిగించకూడదు, అవి మననేమి చెయ్యవు అనేవారు. ఒకసారి స్కందాశ్రమంలో ఒక త్రాచు వారి తల్లిగారిని సమీపించగా ఆమె ఎంతో భయపడ్డారు. పాము దగ్గరకి మహర్షి రాగానే అక్కడి నుండి జారిపోయింది. దాని వెంట మహర్షి కొంత దూరం వెళ్ళారు. అది రెండు బండరాళ్ల నడుమకు వెళ్ళి ఇక ఆ పైన వెళ్ళటానికి బాట లేక తల వెనక్కి తిప్పి చుట్టలు చుట్టుకొని వారిని తదేకంగా చూసింది. వారు అలానే తదేకంగా తిరిగి చూశారు. ఇలా కొన్ని నిమిషాలు సాగిన పిదప పాముకి కొంచెం నిబ్బరం వచ్చి మెల్లగా మహర్షి పాదాల వరకు ప్రాకింది. అది దగ్గరకు వచ్చేదాకా ఆగి కాళ్లను వెనక్కి తీసుకున్నారు వారు. ఆ తరువాత త్రాచు వెళ్ళిపోయింది. మహర్షిని తేళ్లు 3 సార్లు కుట్టాయి, కానీ వారికి తెలియలేదు. దీనికి కారణం సహజంగా వారి దేహానికి అటువంటి ప్రకృతి ఉండటమే. ఇలాగే మరికొందరికి ఉంటుంది. వారు ఆ తేళ్లను చంపలేదు. ఆశ్రమంలో తేళ్లు, పాములు కనబడితే వాటిని పట్టి దూరంగా తీసుకొని పోయి విడుస్తారు. ఈ అధ్యాయాన్ని ముగించే ముందు ఇంకొక సంఘటనను చెప్పాలి. దీనివల్ల మహర్షికి గల సహన శక్తి తెలుస్తుంది. అంతేకాక వారు ఇతర జంతువుల హక్కులకు ఇచ్చే ప్రాధాన్యం కూడా తెలుస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం మహర్షి విరూపాక్ష గుహ నుండి ఎంతో దూరం వెళ్ళి ఒక కొత్త బాట మీదుగా కొండనెక్కారు. దారిలో ఒక పొదల మాటున ఉన్న కందిరీగల గూడుని ఆచ్ఛాదనం లేని వారి తొడ రాసుకుంది. వారు కొద్ది అడుగులు వేసేలోగా ఆ కందిరీగలు తమకి అలజడి కలిగించిన ఆ తొడపై వ్రాలి బాగా కుట్టాయి. ఈ తొడే తప్పు చేసింది, అనుభవించని అనుకొన్నారు మహర్షి. ఆ కందిరీగలను వారు తరిమివేయలేదు. పైగా అవి వెళ్ళిపోయే వరకు అక్కడి నుండి కదల్లేదు. అంతటి బాధను ధైర్యంగా మౌనంగా భరించారు. మన చేతుల్లో లేని విషయాలలో సహనం వహించు. సహనం, ఇంకా సహనం, మరింతగా సహనం. మరొకసారి, మన చేతుల్లో లేని విషయాలలో సహనం వహించు. సహనం, ఇంకా సహనం, మరింతగా సహనం. ఇది వారు తల్లిగారికి ఎప్పుడో ఇచ్చిన సమాధానం.
ఏదో తాత్కాలిక ఇబ్బందిని దాటివేయటానికి చెప్పిన తత్వం కాదు. వారు నిత్య జీవితంలో ఆచరించిన నియమం. మనస్సు అలజడి చెందకుండా ఉండటానికి, సమాధ్యవస్థని పటిష్టం చేసుకోవటానికి ఇదే ఉత్తమమైన మార్గం. ఆ విధంగా ఆ బాధను భరిస్తూ కొన్ని గంటల తర్వాత వారు గుహని చేరుకున్నారు. వారి తొడపై కందిరీగల న్యాయానికి ఎన్నో గుర్తులున్నాయి.